హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంటి వినాయక చవితి పూజ అండి. మేము ఏ విధంగా జరుపుకున్నాం అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఇక్కడ గడపకైతే పసుపు రాసి మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. దాని తర్వాత ఇలా డోరుకైతే గుమ్మానికి బంతి పూలతోటి మామిడి తోరణాలతోటి చక్కగా ఇంటిని అయితే అలంకరించుకున్నాము. దాని తర్వాత ఇంకా రాత్రి స్టవ్ అయితే మంచిగా గట్టు అవన్నీ కడిగేసి క్లీన్గా పెట్టేసుకున్నాను. స్నానం చేసిన తర్వాత ఇలా ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి బియ్యం పిండితోటి. ఇదైతే నేను పద్మ ముగ్గుది చిన్నది ఒకటిలో ఉంటుంది కదా ఇట్లా వేసేటివి, దాన్ని అయితే నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. దాంట్లో మంచిగా ఇలా ముగ్గు పెట్టడానికి అయితే ఈజీగా వస్తుందండి. బియ్యపిండి చేత్తో వేస్తే అంత మంచిగా రాదు కదా. ఇంకా పసుపు కుంకుమ పెట్టేసుకొని దాని తర్వాత స్వామివారి ప్రసాదం కోసమని ఇక్కడ నేను భక్ష్యాలకైతే ప్రిపేర్ చేస్తున్నాను. వీటి కోసమని శనగపప్పునైతే మంచిగా 2-3 సార్లు బాగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇదైతే బియ్యం కూడా కడిగి పక్కన పెట్టుకున్నానండి, రైస్కు, పులిహోరకు, అలాగే అన్నానికి. ఇంకా ఇక్కడైతే శనగపప్పును నేను కుక్కర్లో విజిల్లో పెట్టడానికి స్టవ్ ఆన్ చేశాను. భక్షాల కోసమని ఇక్కడ మైదా పిండిని అయితే కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూసండి, 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే బంద్ చేశాను. దాని తర్వాత అయితే కుక్కర్ ఓపెన్ చేసిన తర్వాత మంచిగా ఉడికిపోయాయి శనగపప్పు అయితే. దీంట్లో ఉన్న వాటర్ ఇంకా ఉంటుందండి, ఆ వాటర్ తోటి మనమైతే రసం పెట్టేసుకుంటాం, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే రాగి జావ కాచి పక్కన పెట్టాను. అలాగే ఆలుగడ్డలు కూడా ఫ్రైకి అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. నేను ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇక్కడ చూడండి, వినాయకుని కోసమని ఇక్కడ మా ఇంట్లో అయితే బంతి పూలు ఇలా మా వారైతే అన్నీ మంచిగా పూలదండల్లాగా అలా కుట్టి అలంకరించడానికి అయితే తయారు చేస్తున్నాడు. ఇక్కడ ఇంకా మా అబ్బాయి అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. నేను చూడండి ఇలా ఇంకా నేనైతే ఇక్కడ మళ్ళీ పప్పుకైతే వేసానండి. పప్పు కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఒకే కుక్కర్తో ఇన్ని రకాలుగా ఎంతో బాగా చేసుకోవచ్చండి, గిన్నెలు ఎక్కువ పడుకోకుండా. దాని తర్వాత అయితే ఇక్కడ మనము శనగపప్పునైతే బెల్లం వేసి మిక్సీ పట్టేసుకొని దాన్ని ఇలా సన్న మంట మీద స్టవ్ మీద పెట్టుకొని ఇలా చేతికి అంటుకోకుండా పిండినైతే మనం తయారు చేసుకోవాలి. దాని తర్వాత ఆలుగడ్డను కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకొని దాన్ని కూడా పోపుకేసామండి తాలింపుగా. ఇప్పుడైతే భక్షాలను అయితే మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా మైదా పిండిని, దాంట్లోకి మనము ఈ పూర్ణాన్ని అయితే కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా దోశ పెంకం మీద మనమైతే రెండు వైపులా కాల్చుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఆయిల్తో అయితే మొత్తం భక్షాలన్నింటినీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దాని తర్వాత అయితే పులిహోర కలిపాను. ఇంకా వంట అయితే పూర్తయిందండి. టమోటో రసం కూడా చేశాను. ఇంకా దాని తర్వాత ఇక్కడ గణేష్ మండపానికి అయితే నేను పీటనైతే తయారు చేస్తున్నాను. పీటకైతే ముందుగా పసుపు రాసి చక్కగా బియ్య పిండితో అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి, పద్మం ముగ్గు. ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుని చిన్నగా ఇగో చూసారా మా వారు ఇలా డెకరేషన్ అయితే చేశారండి. చాలా బాగా చేశారు, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ మా వారు వినాయక చవితి పూజను కథను అంతటిని చదువుతున్నారు చూడండి.
ఇలా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ గణనాథునికి మహా నైవేద్యం అయితే సమర్పించాము. దాని తర్వాత ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి దాని తర్వాత హారతి ఇచ్చాము. హారతి ఇచ్చి ఈ విధంగా అయితే మా పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ గణనాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అలాగే మీరు మీ పూజను ఏ విధంగా చేసుకున్నారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియోస్ ఎప్పుడు పెట్టినా కూడా మీ దాకా అయితే చేరుతాయి. ఇక్కడైతే ఇంకా మేమైతే హారతి ఇచ్చిన తర్వాత ఇంకా మంచిగా ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అంతేకాదండి, దాని తర్వాత మనకు కింద గణనాథుని కూడా మంచిగా ప్రతిష్ఠించుకున్నాము. ఆ విశేషాలన్నీ కూడా ముందు ముందు వీడియోలు అయితే మనం చూడబోతున్నాము. ప్రతి ఒక్కటి కూడా మంచి మంచి గణేషుని వీడియోస్ అయితే వస్తాయి. తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా తర్వాత అయితే మేము మధ్యాహ్నం ఇంకా భోజనం తర్వాత ఇంకా కింద మన గణేషునికి అయితే పెద్ద గణేష్ కింద మేము అపార్ట్మెంట్లో పెట్టుకుంటామండి. దానికైతే ఇలా పూలన్నింటినీ మా అపార్ట్మెంట్ వాళ్ళందరితో కలిసి ఇలా మా చిన్ను నేను అందరం కలిసి ఇలా పూలను అయితే గుచ్చామండి. ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ గుచ్చిన తర్వాత కింద గణేశునికి అయితే మంచిగా డెకరేషన్ అయితే చేసాము. ఈ వీడియోస్ అన్నీ ముందు ముందు వీడియోలు అయితే చూస్తాము కంటిన్యూగా. బాయ్ అండి. Thank you for watching.